మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన sthri శక్తి పథకం కింద freebus సర్వీస్ చూడండి. ఎంతమంది జనాలు ఉన్నారంటే బస్సు ఎక్కితే వంద, దిగితే వంద మంది ఉంటున్నారు. అసలు బస్సు ఎక్కితే ఇక నుంచోటమే అవుతుందన్నమాట. ఏముంది, ఆధార్ కార్డు చూపించడం, టికెట్ తీసుకోవటం. పని లేని వాళ్ళు కూడా బస్సు ఎక్కి వెళ్ళి వస్తున్నారనమాట. అవసరం ఉంటేనే వెళ్ళండి. ఎందుకు పాపం మన బస్సును మనమే పాడు చేసుకుంటున్నాం. కొన్ని బస్సులు అయితే రిపేర్ వచ్చేసి సైడ్లో పెట్టేసి ఉన్నాయి. కొన్ని బస్సులకి రిపేర్లు వస్తూ ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నారు. వర్షంలో కూడా ఆగట్లేదు అన్నమాట. వర్షం పడ్డా వెళ్తున్నారు, ఎండలు వచ్చినా వెళ్తున్నారు. ఫుల్ రష్ బస్సులన్నీ. జనం ఎక్కువ ఎక్కటం వల్ల బస్సులు కూడా నిదానంగా వెళ్తున్నాయి, టైంకి వెళ్ళట్లేదు. బస్ స్టాండ్ నిండా జనాలు బీభత్సంగా ఉన్నారు. కొంతమంది బస్ కండక్టర్లు అయితే కొంచెం వాల్యూ లేకుండా మాట్లాడుతున్నారు అనమాట. ఎంత మనీ ఇచ్చి టికెట్ తీసుకోకపోయినా అంత చీప్గా మాట్లాడకూడదు. ఇది నాకు కరెక్ట్ అనిపించట్లేదు. కొంచెం ఛార్జ్ తగ్గించి, ఛార్జ్ ఉండి ఛార్జ్ తగ్గిస్తే బాగుంటుందని నా ఒపీనియను. మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? ఫ్రీ బస్ అంటే ఫ్రీ అంటే ఏది వాల్యూ ఉండదు కదా, కొంచెం ఆలోచించండి మీరు కూడా. Okay, thank you. Subscribe.